2023లో సౌత్, నార్త్ భారీ చిత్రాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. మొన్నటి వరకు జవాన్, జైలర్, గద్దర్ 2 దుమ్ములేపాయి. ప్రస్తుతం యానిమల్ వసూలు కురిపిస్తుంది. ఇంతకీ 2023లో ఇప్పటి వరకు విన్నర్ ఎవరనేది టాప్ 10 మూవీ కలెక్షన్లు చూద్దాం. తమిళ స్టార్ విజయ్ దళపతి నటించిన వరీసు ఈ ఏడాది ప్రారంభంలో వచ్చిన విషయం తెలిసిందే. వంశీ పైడిపల్లి దర్శకత్వం వహించిన ఈ చిత్రం జనవరి 11న విడుదలై బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్ రాబట్టింది. బాలీవుడ్ నుంచి వచ్చిన రణ్వీర్ సింగ్, ఆలియా భట్ మూవీ రాఖీ ఔర్ రాణి కా ప్రేమ్ కహాని చిత్రం మంచి కలెక్షన్ అందుకుంది. జూలై 28న విడుదలైన ఈ రొమాంటిక్ కామెడీ ఫ్యామిలీ డ్రామా 355 కోట్లు సాధించింది. Pan India star Prabhas, Om Raut కాంబోలో వచ్చిన హిందీ మైథలాజికల్ ఫిలిం ఆదిపురుష్ ప్రేక్షకులను మెప్పించడంలో కాస్త విఫలమైంది. కానీ బాక్సాఫీస్ వద్ద మాత్రం మంచి కలెక్షన్ రాబట్టింది. క్లోజింగ్ వరకు 450 కోట్లు అందుకున్నట్టుగా ట్రాక్ వర్గాలు లెక్కలు. అయినా నిర్మాతలకు నష్టాలు తప్పలేదని తెలుస్తుంది. ఆ తర్వాత స్థానంలో బాలీవుడ్ భాయిజాన్ సల్మాన్ ఖాన్, కత్రినా కైఫ్ జంటగా వచ్చిన యాక్షన్ ఫిలిం టైగర్ 3 మంచి వసూళ్లను రాబట్టింది. యష్ రాజ్ స్పై యూనివర్స్లో భాగంగా వచ్చిన ఈ చిత్రం పాజిటివ్ టాక్తో పాటు సాలిడ్ కలెక్షన్ను రాబట్టింది. 463 కోట్ల వరకు వసూళ్లను సాధించింది. Bollywood star hero Ranbir Kapoor, Sandeep Reddy Vanga కాంబోలో వచ్చిన యానిమల్ ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద హిట్ కొనసాగుతుంది. 6 రోజుల్లో 525 కోట్లకు పైగా కలెక్షన్ను రాబట్టింది. మరో 15 రోజుల వరకు పెద్ద సినిమాలేవీ లేకపోవడంతో మరింతగా కలెక్షన్ రాబట్టనుంది. భారీ అంచనాలతో వచ్చిన Vijay Thalapathy, Lokesh Kanagaraj action film Leo మిశ్రమ స్పందనను దక్కించుకుంది. అయినా బాక్సాఫీస్ వద్ద 620 కోట్ల వరకు వసూళ్లను రాబట్టి నిర్మాతలకు లాభాలు చేకూర్చింది. సూపర్ స్టార్ రజనీకాంత్, దిలీప్ కుమార్ కాంబోలో వచ్చిన ఈ చిత్రం భారీ వసూళ్లను రాబట్టింది. నిర్మాత కళానిధి సంతోషంతో టీంలకు కార్లు, గిఫ్ట్లు అందించిన విషయం తెలిసిందే. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద 650 కోట్ల వరకు వసూళ్లను రాబట్టింది. సన్నీ డియోల్ గద్దర్ 2 చిత్రం సైలెంట్గా వచ్చి బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఊహించిన విధంగా కలెక్షన్ను రాబట్టింది. ఈ చిత్రానికి 690 కోట్ల వరకు వసూళ్లు దక్కడం విశేషం. ఇక షారూఖ్ ఖాన్ నటించిన యాక్షన్ ఫిలిం పఠాన్ ఈ ఏడాది అత్యధికంగా వసూళ్లను రాబట్టిన చిత్రంగా రికార్డ్ క్రియేట్ చేసింది. టాప్ 2లో కింగ్ ఖాన్ పఠాన్ 1060 కోట్ల కలెక్షన్తో నిలిచింది. షారూఖ్ ఖాన్ 1000 కోట్ల సినిమా ఇదే కావడం విశేషం. మరోవైపు ఈ ఏడాది తాను క్రియేట్ చేసిన రికార్డును తానే బ్రేక్ చేశాడు షారూఖ్ ఖాన్. జవాన్తో ఏకంగా 1180 కోట్లు సాధించిన 2023లో హ్యాట్రిక్ కలెక్షన్ రాబట్టిన చిత్రంగా నిలిచింది. అట్లీ దర్శకత్వం వహించిన ఈ చిత్రమే ప్రస్తుతం టాప్లో ఉంది. మరోవైపు షారూఖ్ ఖాన్ ఈ నెల 21న డుంకీతో రానున్నారు. అటు ప్రభాస్ సలార్తో రాబోతున్నారు. ఈ రెండు భారీ చిత్రాలు ఒకే వేళలో ఒకే రికార్డును బ్రేక్ చేసే అవకాశం ఉంది.